ఇక టర్మ్ ఇన్సూరెన్స్లో ఆప్షన్స్ ఉంటాయని చెప్తూ ఉంటారు.
అవునండి.
ఆప్షన్స్ ఎన్ని విధాలుగా ఉంటాయి, ఏ విధంగా ఉంటాయి?
చాలామంది ఇప్పుడే ఆల్రెడీ ఇది గమనిస్తూ ఉండొచ్చండి. ఎవరైనా ఏజెంట్ చెప్పేటప్పుడు సార్ ఇందులో ఆహ్, ఆహ్, మీకు రైడర్స్ చాలా ఉన్నాయి, యాక్సిడెంటల్ బెనిఫిట్స్ వస్తాయి, ప్రీమియం వేవర్ వస్తుంది, క్రిటికల్ ఇల్‌నెస్ వస్తుంది అనేవి చాలా మీకు ఆ ఆ లాంగ్వేజ్ అనేది యూజ్ చేస్తారు.
ఆ టెర్మినాలజీ అంటే మీరు ఫినాన్షియల్ ప్లానర్ కాబట్టి మీకు తెలుస్తుంటుంది, కానీ లేమెన్కి ఈ వీటిని కొంచెం ఎక్కువ వివరించాల్సి ఉంటుంది.
హ్మ్. తెలుస్తుంది. హ్మ్. అవునండి. వాళ్ళకి తీసుకోవాలా? తీసుకోకూడదా? అనేది ఒక సందిగ్ధంలో ఉంటారు. అంటే ఏమీ లేకుండా ఇలా ప్లెయిన్ పాలిసీ. ప్లెయిన్ పాలిసీ అంటే ఏంటి? ఆహ్, మీకు ఏమైనా జరిగితే ఆహ్, ఆ అమౌంట్ ఏదైతే ప్రామిస్ చేసిందో insurance కంపెనీ ఆ యాభై లక్షలు వన్ క్రోర్ ఇచ్చేయడం. మీరు ఎవ్రీ ఇయర్ ప్రీమియం కట్టేయడం. ఇది చాలా సింపుల్ పాలిసీ. దీన్ని మనం ట మన కార్ insurance లాగండి. మన కార్ insurance కడతాము. ఏదైనా వచ్చిందంటే వాళ్ళు డ్యామేజెస్ పే చేస్తారు. ఏమీ జరగకపోయినా సరే మనం కంటిన్యూగా కట్టుకుంటూ వెళ్తామన్నమాట.
అవును.
అట్లనే సేమ్ మన life insurance కూడా మనం కడుతూ వెళ్తూ ఉంటాం. కాకపోతే మనం కార్‌కి ఇచ్చినంత వాల్యూ లైఫ్‌కి కూడా ఇవ్వట్లేదు కాబట్టి ఇంకా ఎవరు లైఫ్ ఇన్సూరెన్సెస్ అంత term insurance అంతగా తీసుకోవడం లేదు. దానివల్ల దాని మీద ఇంకొంచెం అవగాహన రాకపోవడం వల్ల. బట్ ఇది చాలా ఇంపార్టెంట్ అండి term insurance తీసుకోవడం.
ఓకే.
తర్వాత ఏంటంటే ఇప్పుడు ఇందులో చాలా రైడర్స్ చెప్తున్నాం కదా!
Critical illness rider అని ఆయన అంటుంటారు.
critical illness రైడర్ అదంతా. అవి రైడర్స్ అట్లా ఎట్లా ఉంటుందంటే మీకు ప్రీమియం పదిహేను వేలు అని చెప్పారనుకోండి. రైవర్ రైడర్ యాడ్ చేయడం వల్ల మీకు బెనిఫిట్‌తో పాటు ప్రీమియం కూడా పెరుగుతుంది. మీకు ఆ బెనిఫిట్ కావాలి అంటే ప్రీమియం కూడా ఒక రెండు వేలో, మూడు వేలో దానికి త దానికి ఈక్వల్‌గా పెరుగుతుంది. సో, మీకు కావాలా? వద్దా? అనేది ఆలోచించుకోవాలండి. కొంతమంది మార్కెటింగ్ చేయటం కోసమనో, మీకు అవసరం ఉన్నా లేకపోయినా రైడర్స్ యాడ్ చేస్తూ ఉంటారు. అసలు ముందు మీకు తెలియాలి మీకు ఆ రైడర్ అవసరమో లేదో. కొన్ని నేను ఇక్కడ ఎక్స్‌ప్లెయిన్ చేస్తా.
అంటే ఇప్పుడు రైడర్ అనేసరికి ఏంటంటే మనకు అదనంగా ఏమైనా చెల్లించాల్సి ఉంటుందా?
అవునండి. అవునండి. ప్రీమియం పెరుగుతుంది.
ప్రీమియం పెరుగుతుంది, ఇయర్లీ ఇయర్లీ కావచ్చు, మంత్లీ కావచ్చు.
ప్రీమియం పెరుగుతుంది. ఇయర్‌లీ. ఆ! మంత్లీ కావచ్చు.
సో పెరగడం వలన ఏమిటి వీళ్ళకి వచ్చేటువంటి బెనిఫిట్ ఏంటి?
బెనిఫిట్స్ అండి. అదేనండి. మీకు ఇప్పుడు డబుల్ యాక్సిడెంట్ బెనిఫిట్ అంటారండి. అంటే ఇప్పుడు మీరు మామూలుగా ఆహ్, డెత్ అయిందనుకోండి యాభై లక్షలు వస్తాయి పదిహేను వేలకి. యాక్సిడెంట్ ద్వారా మీకు డెత్ అయిందనుకో వన్ క్రోర్ వస్తాయి. జస్ట్ ఆ వన్ థౌసండ్ ఎక్స్ట్రా ప్రీమియం వల్ల. అది ఒక వేవ్ ఒక రైడర్ అనమాట. ఇంకొక రైడర్ ఏంటంటే ప్రీమియం వేవర్ రైడర్ అని అంటారండి. ప్రీమియం వేవర్ రైడర్ అంటే సడన్గా ఆ పర్సన్ కట్టలేని పొజిషన్కి వెళ్ళిపోయారు. అంటే మీరు పది సంవత్సరాలు బాగానే కట్టారు, ఆ తర్వాత మీకు ఏదో డిజబిలిటీ వచ్చింది, మీరు ఆర్థికంగా ఏదో ఇబ్బందుల వల్ల లేకపోతే ఇంకేదో రీజన్ వల్ల మీరు కట్టలేకపోతున్నారు. అంటే ఆ సిచ్యువేషన్ వాళ్ళే చెప్తారు. ఏ సిచ్యువేషన్స్లో అయితే మీరు కట్టలేకపోతే వాళ్ళే కంపెనీ వాళ్ళే పే చేస్తారు.
ఓకే.
ప్రీమియంని మొత్తం కంప్లీట్గా వేవ్ చేసేసి కొంత పీరియడ్ తర్వాత కానీ అంటే వాళ్ళు టర్మ్స్ అండ్ కండిషన్స్ చెప్తారండి.
అంటే కొంత పీరియడ్ తర్వాత, అంటే ఎంత, ఒక ఫిఫ్టీ పర్సెంట్ పూర్తయిన తర్వాత ఎలా చెప్తారు?
మీరు ఎప్పుడైతే ఆ ప్రీమియం వేవర్ అనే ఆప్షన్ తీసుకున్నారో మేబీ ఒక టూ త్రీ ఇయర్స్ నుంచో టూ ఇయర్స్ నుంచో మీకు అది స్టార్ట్ అయిపోతుంది. ఈ లోపు మీకు ఏదైనా ఆ సిచ్యువేషన్లోకి వెళ్ళిపోయినట్లయితే ఇక మీరు కట్టక్కర్లేదు, కంపెనీయే భరిస్తుంది. బట్ కంపెనీ ఏదైతే మీకు పాలసీ ఇచ్చిందో అది కంటిన్యూ అవుతుంది అంటారు. బట్ ఈ బెనిఫిట్ మీకు కావాలి అంటే మామూలు దానికన్నా అదనంగా భరించాల్సి వస్తుంది.
ఓకే ఓకే
మీకు ఆ సిచ్యువేషన్ రావచ్చు, రాకపోవచ్చు,
రాకపోవచ్చు, బట్ దాన్ని అఫోర్డ్ చేయగలిగి ఉండాలి.
దాన్ని ఎఫోర్డ్ చేయగలిగి ఉండాలి. మీకు అది బాగుంది అనిపించింది అనుకోండి, అమ్మో ఏమైనా ఫ్యూచర్లో నేను ఆ సిచ్యువేషన్లోకి వెళ్ళినప్పుడు మరి మొత్తం నేను కట్టలేనప్పుడు నాకు రిస్క్ కవరేజ్ అనేది పోతుంది అనే మీకు భయంగా అనిపిస్తే మీరు ఆ వెయ్యి రూపాయలు వాళ్ళు చెప్పిన పదిహేను వందలు రెండు వేలు వాళ్ళు ఏదో ఒకటి మీకు ఛార్జ్ చేస్తారు సమ్ ఇష్యూడ్ బట్టి, అది మీరు పే చేసేస్తే మీకు ఆ రైడర్ అనేది వచ్చేస్తుంది. క్రిటికల్ ఇల్నెస్ రైడర్ అంటారండి. క్రిటికల్ ఇల్నెస్ రైడర్ అంటే వాళ్ళు ఆల్మోస్ట్ ఒక ఇరవై నాలుగు క్రిటికల్ ఇల్నెస్ సిచ్యువేషన్స్ వస్తాయి. అంటే చాలామంది ఏమనుకుంటారంటే హాస్పిటల్ హాస్పిటలైజ్డ్ ఎక్స్పెన్సెస్కి మనకి హెల్త్ insurance ఉంది కదా అంటే ఇది హాస్పిటల్కి సంబంధించింది కాదండి, ఇది హాస్పిటలైజ్డ్ కాదు, క్రిటికల్ ఇల్నెస్ అంటే ఇంకా దానికి ఎటువంటి క్యూర్ లేదు. ఆ ట్రీట్మెంట్ ఆ ట్రీట్మెంట్స్ అంటే అలాంటి ఇల్ అంటే చాలా చాలా తక్కువ ఉంటాయండి.
ఓకే, చాలా తక్కువ ఉంటాయి కదా
అంటే ఆ సిచ్యువేషన్స్ ఏమైనా వచ్చితే అంటే డెడ్లీ డిసీజెస్ లాంటివి
పాలసీ తీసుకున్న వారికి,
పాలసీ తీసుకున్న వారికి అలాంటిది. కానీ మీకు డిపెండెంట్ సంబంధం లేదు, తీసుకున్నారో వాళ్ళకి ఇలాంటి క్రిటికల్ సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు ఇలాంటి క్రిటికల్ ఇల్నెస్ అనేది వాళ్ళు చెప్తారండి, ఏవేవి సిచ్యువేషన్స్ అవునండి వాళ్ళు చెప్తారు.
డిపెండెంట్స్కి సంబంధం లేదు, ఎవరైతే పాలసీ తీసుకున్నారో అది వర్తిస్తుంది. నయం కాని వ్యాధులు,
అది కానీ మీకు అయ్యిందంటే ఇంకొంచెం ఎక్స్ట్రా పే చేస్తారు. తర్వాత నెక్స్ట్ చాలామంది అడిగే క్వశ్చన్ ఏంటంటేనండి, మనం ఎన్ని సంవత్సరాలు కడుతూ ఉంటాము, అసలు ఏమీ జరగలేదు, మీరు సిక్స్టీ ఇయర్స్ వరకు కడుతూ వెళ్ళారు, ఏమీ జరగలేదు అంటే మా డబ్బులు వచ్చేస్తాయా, మా డబ్బులు తిరిగి వచ్చేస్తాయా అని అడుగుతారండి.
అవును అవును, కట్టినా కూడా ఏమీ జరగలేదు.
అది అట్లా ఏమీ జరగదు. ఇప్పుడు మనం కార్ insurance కడుతున్నాము, హెల్త్ insurance కడుతున్నాము, ఏమీ జరగకపోతే ఏమవుతుంది?
ఇంకా అది వదిలేసేయాలి, దాని గురించి వదిలేయాలి, జరగాలని కోరుకోకూడదు.
వదిలేయాలి వదిలేయాలి
ఏంటంటే ఏదో మనం సేఫ్టీ కోసం హెల్మెట్ పెట్టుకుని వెళ్ళినట్టే ఉంటుంది.
ఉంటుంది. సో అట్లా కానీ చాలామంది ఈ క్వశ్చన్ అడుగుతారు క్లయింట్స్, అరే మేడం మరి మేము ఎన్ని థర్టీ ఇయర్స్ నుంచి సిక్స్టీ ఇయర్స్ అంటే దాదాపుగా థర్టీ ఇయర్స్ ఎవ్రీ ఇయర్ ఇరవై వేలు కట్టుకుంటూ వచ్చాము, సో ఇప్పుడు మాకేమీ జరగకపోతే మేము కట్టిన ప్రీమియమ్స్ అన్నీ వేస్ట్ అయిపోనే అవకాశం ఉంటుంది కదా అని అడుగుతారండి. దానికి కూడా ఒక వేవర్ తీసుకొచ్చారు, దాన్ని రిటర్న్ ఆన్ ప్రీమియం అంటారండి. ఇప్పట్లో చాలామంది అది తీసుకుంటున్నారు. అంటే మీకు ఏమీ జరగకపోతే కట్టినవన్నీ తిరిగి వచ్చేస్తాయి,
అలాంటి పాలసీస్ కూడా ఉన్నాయా?
అలాంటి పాలసీస్ కూడా ఉన్నాయి.
అంటే ఒక్కసారి కూడా దాన్ని మనం వినియోగించ వినియోగించుకునేటువంటి సందర్భం రాకపోతే కట్టింది మొత్తం వచ్చేస్తుందా?
రాళ్ళు రాకపోతే మొత్తం వచ్చేస్తుందండి. కానీ బట్ మీరు ఆలోచించాల్సిన విషయం ఏంటంటే ఈ ఆప్షన్ వద్దు అనుకుంటే మీ ప్రీమియం పదిహేను వేలు ఉంది, మీకు ఈ ఆప్షన్ కావాలి అంటే ఇరవై రెండు వేలు అవ్వచ్చు,
ఎక్కువ కట్టాల్సి ఉంటుంది.
ఎక్కువ కట్టాల్సి ఉంటుంది. మీరు అది ఎఫోర్డ్ చేయగలుగుతారా? మీరు ఏదైతే మీరు ఆప్షన్ మీకు కావాలి, బెనిఫిట్ కావాలి అంటున్నారు, బట్ అది నార్మల్గా అయితే పదిహేను వేలు ఉండేది, మీకు ఈ బెనిఫిట్ కావడంతో అది ఇంకొంచెం కాస్ట్లీ అయింది.
సో దీన్ని మీరు ఎఫోర్డ్ చేయగలుగుతాము అంటే మీరు రిటర్న్ ఆన్ ప్రీమియం అనేది తీసుకోవచ్చండి. But we generally say that దీనికి కన్నా మీరు ఆ ఎక్స్ట్రా ఏదైతే ఎనిమిది వేలు పదివేలు కడుతున్నారో దాన్ని ఇంకెక్కడైనా ఇన్వెస్ట్ చేసుకున్నట్లయితే మీ అమౌంట్ అంతా వచ్చేస్తుంది కదా. మీరు ఇలాంటి డెసిషన్స్ అన్నీ తీసుకునేటప్పుడు అండి డెఫినెట్గా, అందుకని ఇందులో ఎన్ని విషయాలు ఉంటాయి. నార్మల్గా ఏ డెసిషన్ తీసుకోవాలన్నా భయమేస్తూ ఉంటుంది. ఎందుకంటే ఈ insurance అనేది ఒక లాంగ్ టర్మ్ కమిట్మెంట్ అండి. మీరు ఒకసారి అందులోకి ఎంటర్ అయిన తర్వాత టూ త్రీ ఇయర్స్ తర్వాత నాకు నచ్చలేదు అంటే బయటికి రావడానికి ఉండదు, అంటే ఉన్నవన్నీ పోయినట్టే, వన్లీ పో వేస్ట్ అవుతూ ఉంటాయి.
కుదరదు. అంతవరకు కట్టినటువంటి అమౌంట్ మళ్ళీ వేస్ట్ అవుతుంది.
ఎగ్జాక్ట్లీ అండి మీరు చెప్పింది. సో అందుకని దీన్ని తీసుకున్నప్పుడే అందరినీ సంప్రదించి, లేకపోతే ఫైనాన్షియల్ అడ్వైజర్ని ఒకసారి అన్ని వైపులా ఆలోచించుకొని మనకి ఏది కావాలో తెలుసుకొని అప్పుడు ఇందులో వెళ్ళాలి. ఎందుకంటే నార్మల్ పర్సన్కి ఇన్ని టెక్నికల్ వర్డ్స్ తెలియదు, మనకి ఏది అవసరమో కూడా వాళ్ళకు కూడా క్లారిటీ ఉండదు చాలా వరకు.
తెలియదు. అవును.
ఎందుకంటే ఫ్యూచర్లో అంతవరకు వాళ్ళు ఆలోచించరు, ఏమేమి అవసరం వస్తుందో మనకి ఎట్లాంటిది కావాలో అనేది తెలియదు. కాబట్టి వాళ్ళు మాకు ఇంత అవగాహన లేదు అనుకుంటే డెఫినెట్గా మమ్మల్ని కానీ ఫైనాన్షియల్ ప్లానర్స్ని.
తర్వాత డెత్ కవర్ అని కూడా అంటుంటారు. డెత్ కవర్, డెత్ కవరేజ్.
అవునండి, డెత్ కవరేజ్ అనే అంటారండి. అంటే ఒక పర్సన్ చనిపోయిన తర్వాత ఆ ఆ పర్టికులర్ ఫ్యామిలీకి ఈ అమౌంట్ ఏదైతే వన్ యాభై లక్షలు మీరు నలభై లక్షలు తీసుకుంటారో అది వాళ్ళకి ఇచ్చేస్తారండి.
అవును.
తర్వాత క్వశ్చన్ ఎంత తీసుకోవాలి అనే దాని మీద చాలామంది డౌట్ పడుతూ ఉంటారండి. అంటే ఇప్పుడు మీరే ఉన్నారండి, వన్ క్రోర్ తీసుకోవాలా, యాభై లక్షలు కవరేజ్ ఉంటే సరిపోతుందా అంటే మన ఫ్యామిలీకి అనేది అనుకుంటూ ఉంటారు. సో దీని మీద ఏంటంటే మళ్ళీ మీ ఇన్కమ్ మీద ఒక ఫిఫ్టీన్ టైమ్స్ లేకపోతే ట్వంటీ టైమ్స్, అంటే మీ ఇన్కమ్ ఒక సిక్స్ ల్యాక్స్ ఉందనుకోండి, సిక్స్ ల్యాక్స్ అంటే టెన్ టైమ్స్ అంటే sixty lakhs, twenty times twenty times అంటే one point two C R. So ఒక ఫిఫ్టీన్ టైమ్స్ అన్నా మినిమం టెన్ టైమ్స్ అన్నా మీరు తీసుకొని ఫిఫ్టీన్ టైమ్స్ వరకు తీసుకుంటే బాగుంటుందండి. అది కూడా అందరికీ సెట్ కాదు, బట్ మినిమం అయితే అంత అయితే ఉండాలండి. మన ఇన్కమ్కి పది రెట్లు కానీ ఇరవై రెట్లు కానీ తీసుకుంటే బాగుంటుంది. అది ఇంకా క్లారిటీగా కావాలంటే మళ్ళీ దాన్ని ఫైనాన్షియల్ అడ్వైజర్ ద్వారా, ఇది కూడా సైన్ సైంటిఫిక్ కాదు, మేము ఏదో జనరల్గా చెప్తున్నాము, దాదాపుగా సుమారుగా చెప్తున్నాము, అది కూడా ఓ పర్సన్కి పర్సన్కి మారుతూ ఉంటుందండి. సో ఇలా ఇవన్నీ ఆప్షన్స్ కాకుండా ఇప్పుడు కొత్తగా ఒక ఆప్షన్స్ ఏమొచ్చాయంటే లిమిటెడ్ పే అంటున్నారు. లిమిటెడ్ పే అంటే ఇప్పుడు చాలామందికి థర్టీ ఇయర్స్ వరకు కట్టాలి అంటే మధ్యలో మీ ఇన్కమ్ ఆగిపోవచ్చు. మీరు బిజినెస్ చేస్తున్నారు అనుకోండి, మీ బిజినెస్ టెన్ ఇయర్స్ తర్వాత మీరు ఆపేయొచ్చు, లేకపోతే మీకు ఆ వచ్చిన వస్తున్న ఇన్కమ్ మీ మీకు ఆగిపోయే అవకాశం కూడా ఉన్నప్పుడు మనం దాన్ని కంటిన్యూ చేయలేం. సో అలాంటి వాళ్ళకి ఏంటంటే లిమిటెడ్ పే ఆప్షన్ వచ్చింది. అంటే మీరు ఈ ఐదు లక్షలు మీరు పది ముప్పై సంవత్సరాల్లో కట్టాల్సింది రెండు లక్షలు ఐదు సంవత్సరాల్లో కట్టేయచ్చు. అంటే ఫైవ్ ఇయర్స్లోనే మొత్తం కంప్లీట్ చేయాలి.
ఓకే.
కాకపోతే మీరు ఒకేసారి ఎక్కువ కట్టాల్సి వస్తుంది. అంటే మీరు మామూలుగా ఇయర్లీ అనుకోండి ఇరవై వేలు ఇరవై వేలు కట్టుకుంటూ వెళ్తారు కదా, ఇక్కడ ఐదు సంవత్సరాల్లోనే యాభై వేలు యాభై వేలు కట్టుకో వెళ్ళాల్సి వస్తుంది.
అవును
But that is very good option అండి if there is an affordability. పదిహేను సంవత్సరాల్లో మీరు ఏదైతే ఐదు లక్షలు కట్టాల్సింది ఇక్కడ రెండు లక్షలు కడితే సరిపోతుంది, ఎందుకంటే మీరు ముందే ఇచ్చేస్తున్నారు కదా.
కంపెనీకి మనకి మనీ అనేది. అందుకని వాళ్ళు కొంచెం డిస్కౌంట్ కూడా ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్ కానీ థర్టీ ఫైవ్ పర్సెంట్ మీకు డిస్కౌంట్ కానీ ఈ ఐదు లక్షలు అని రెండు లక్షల్లోనే లేకపోతే మూడు లక్షలతో మీరు కంప్లీట్ చేసుకునే అవకాశం కూడా వాళ్ళు కల్పిస్తారు. అలా వాళ్ళకి ఫైవ్ ఇయర్స్లో కట్టుకోవచ్చు, సెవెన్ ఇయర్స్లో కట్టుకోవచ్చు, టెన్ ఇయర్స్లో, ఇలా లిమిటెడ్ పే ఆప్షన్ అనేది ఉంటుందండి.
ఉంటుంది.